ఏప్రిల్లో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి అధికంగా వచ్చిన సీట్లు కేవలం 20 మాత్రమే. ఈ ఓట్ చోరీ ద్వారా 48 సీట్లను ప్రభావితం చేయడం జరిగింది. పార్లమెంట్ సీట్లు, 48 పార్లమెంట్ సీట్లు. అంటే ఈ పార్లమెంటు సీట్లను ప్రభావితం చేసిన కారణంగానే, ఈ యొక్క సీట్లు తక్కువ వచ్చిన కారణంగా, అంటే వాస్తవంగా ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచే కార్యక్రమం చేసిన కారణంగా ఇలా అధికారంలోకి వచ్చింది. మనం చేయాల్సింది ఇంకొకటి, ఇలా సోషల్ మీడియా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు. ఇది బాకీ కార్డ్, కాంగ్రెస్ బాకీ కార్డు, కాంగ్రెస్ బాకీ కార్డు అని ఓటర్లు బాకీ కార్డు పంచుతారు. बाकी कार्ड बोल के बांट रहे BRS party. You have promised so many issues, बहुत सारे वादा किए, क्यों नहीं कर रहे? ये बाकी, वो बाकी है, बाकी वसूल करना बोल के। మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తాను, 64 సంవత్సరాలు, 64 ఇయర్స్, 22 మంది ముఖ్యమంత్రులు పరిపాలిస్తే రాష్ట్రం పైన ఉన్న అప్పు కేవలం 75,000 కోట్లు ఉంది.